Welcome to D24 news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని వంగా గీత విశ్వనాథ్ తన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పిఠాపురం మండలం ఎఫ్కే పాలెంలో ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉండగా తీవ్రమైన ఎండ వేడమికి వడదెబ్బ కారణంగా అస్వస్థతకు గురయ్యారు. దాంతో హుటాహుటిన తమ కార్యాలయానికి చేరుకుని ట్రస్ట్ హాస్పిటల్ కన్సల్టెంట్ డాక్టర్ను సంప్రదించగా తగిన వైద్యం అందించారు. ప్రస్తుతానికి ఆరోగ్యం నిలకడగా ఉందని డాక్టర్ తెలిపారు. వడదెబ్బ కారణంగా డీహైడ్రేషన్కు లోనై ఆరోగ్యం బాగాలేదని, తగిన వైద్యం అవసరమని డాక్టర్ సూచించారు. 48 గంటలు ఆమె విశ్రాంతిలో ఉండాలని, అనంతరం పరీక్షలు నిర్వహించిన తర్వాత ఆరోగ్య పరిస్థితి తెలియజేస్తామని డాక్టర్ జగన్మోహన్ తెలిపారు.
నమస్కారం అండి. నేను doctor Jaganmohan, MD general medicine, consultant physician at Trust Hospital మరియు సిఎంసి పిఠాపురం కన్సల్టెంట్గా చేస్తున్నాను. ఇలాగా ట్రస్ట్ హాస్పిటల్ డాక్టర్ గారు నాకు ఇలా వంగా గీత మేడం గారికి సడన్గా ఆరోగ్యం బాగోలేదని ఫోన్ చేసి చూడమని చెప్పగా నేను మేడం గారి దగ్గరికి వచ్చాను. వచ్చి చూసినప్పుడు టెంపరేచర్ ఎక్కువగా ఉండడము, తర్వాత వడదెబ్బ కారణంగా ఆమెకి డీహైడ్రేషన్ వచ్చి ఎలక్ట్రోలైట్స్ అవి కొంచెం తగ్గడము, బీపీ, షుగరు మరియు ఆవిడ కండిషన్ కొంచెం ఫ్లక్చువేట్ అవ్వడం వల్ల ఇమీడియట్గా ఐవీ ఫ్లూయిడ్స్, ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్ ఇచ్చి ఆమె కొంచెం కండిషన్ స్టేబుల్ చేయడం జరిగిందండి. ప్రస్తుతం అయితే స్టేబుల్గానే ఉన్నారు. అయితే 48 అవర్స్ ఈ వడదెబ్బ కారణంగా మళ్ళీ ఎండలో తిరగొద్దని, 48 అవర్స్ కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉండమని అడ్వైస్ చేయడం జరిగింది. ఫర్దర్ అడ్వైస్ 48 అవర్స్ తర్వాత మళ్ళీ చెప్తామని చెప్పడం జరిగింది.